హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనమైతే ఇప్పుడు నెల్లూరు పూలేబొమ్మ దగ్గర అయితే వచ్చేసాం అనమాట. అందరూ ఆ ఫుడ్ ఈ ఫుడ్ తిని బోరు కొట్టేస్తా ఉన్నారు మన నెల్లూరు వాళ్ళు. మన నెల్లూరు వాళ్ళకి ఎప్పుడు బోరు కొట్టకుండా ఉండాలని చెప్పి మనం మంచి ఐటమ్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే ఈ రోజు అయితే మన నెల్లూరు పూలే బొమ్మ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఆ ఐటమ్ ఏంది అని చెప్పే ముందు నేనైతే చెప్పను మీకు, నేనైతే డైరెక్ట్గా చూపిస్తాను అనమాట. మరి ఎందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. కరెక్ట్గా అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన నెల్లూరు పూలే బొమ్మ దగ్గర అలేకే స్వీట్ షాప్ అయితే ఉందన్నమాట. ఆ బేకరీ పక్కనే ఆ ఐటమ్ ఉంటుందన్నమాట. ఐటమ్ పేరు చెప్పను నేను, డైరెక్ట్గా చూపించేస్తాను పదండి. ఓపెన్ కిచెన్ అనేది ఒకటి ఉందన్నమాట వీళ్ళ దగ్గర. అసలు ఐటమ్ ఎలా తయారు చేస్తారు ఏంది ప్రతిదీ వివరిస్తారనమాట. ఆ వివరణ మీకైతే చూపించేస్తాను, వచ్చేయండి.
ఇప్పుడు నా స్పెషల్ అడిగారు కాబట్టి నార్మల్ స్పెషల్ రెండు మీకు చూపిస్తాను చూడండి.
బా లేట్ ఎందుకు, ఇంకా పోదాం పడండి. అబ్బా
నార్మల్ ఇది,
ఏందన్నా ఇది నార్మలా?
ఇది jigarthanda, ఇది jigarthanda.
ఓకే, అది ఇంకోటి.
ఇది వచ్చి స్పెషల్కి స్పెషల్
ఫస్ట్ మన jigarthanda అయితే కన్ఫామ్గా ఉండాల్సిందే.
ఖచ్చితంగా ఉంటుంది. అదే ఇది వచ్చి బాసుంది, బాసుంది చూడండి ఎంత గట్టిగా ఉందని, బయట ఎంత ఉండదు,
ఇదన్నా బాసంతి. అబ్బా చాలా ఫ్రీగా ఉంటుంది అది.
ఫ్రీగా ఉంటుంది. ఐస్ క్రీమ్కి వెళ్ళిపోతాం.
ఓకే, ఇప్పుడు స్పెషల్లో ఏమేమి చేస్తారు? jigarthanda ఒకటి,
బాసుంది ఐస్ క్రీమ్.
మూడు.
నార్మల్ దాంట్లో బాసుంది ఐస్ క్రీమ్ వరకు వస్తుంది. నార్మల్ దాంట్లో ఐస్ క్రీము బాసుంది వరకు వస్తుంది. సరే, ఐస్ క్రీము jigarthanda వరకు వస్తుంది.
ఓకే ఓకే. ఈ ఐస్ క్రీమ్ కూడా మీరే తయారు చేయడం వల్ల ఈ కెమికల్ కూడా ఉండదని చెప్పి ఇంకా హెల్త్కి బెనిఫిటే కదన్నా.
అవును, ఖచ్చితంగా
బయట ఐస్ క్రీమ్ తిన్నామంటే మన హెల్త్కి ఎన్నో ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
ఖచ్చితంగా వస్తుంది.
బా చూస్తున్నారా, ఐటమ్ అద్దరిపోతుంది అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతా ఉంది. దీంట్లో మళ్ళీ స్పెషల్గా నట్స్, ఇంకా అన్న
నట్స్ ఇంకా వచ్చి నన్నారి వేయాలి.
నన్నారి.
నన్నారి.
అయితే మనం అయితే లోపలికి అయితే వచ్చేసాం అనమాట. ప్రతిసారి మనం తిని మనం రివ్యూ చెప్పడం కాదు, కస్టమర్స్ని డైరెక్ట్గా రివ్యూ తీసుకుందాం, సరేనా? మనతో పాటు ఒక బ్రదర్ అయితే ఉన్నాడు, ఆ బ్రదర్ తింటా ఉన్నారు, మధ్యలో ఇన్వాల్వ్ అయిపోతున్నాం. నమస్తే బ్రో, బాగున్నారా?
హాయ్ బ్రో, బాగున్నాను. బాగున్నాను.
మీ పేరు?
దినేష్ కుమార్.
అంటే ఇప్పుడు ఈ ఐటమ్ ఏ ఐటమ్ ట్రై చేశారు మీరు?
ఇది నార్మల్ jigarthanda.
jigarthanda. ఎలా ఉంది ఐటమ్?
యా, చాలా బాగుంటుంది. ఇక్కడ మేము దాదాపు 1.5 ఇయర్ నుంచి ఇక్కడికే రెగ్యులర్గా వచ్చి తింటుంటాము.
రెగ్యులర్ కస్టమరా?
Yeah, regular customer.
అయితే చూసారు కదా, ఒక్కసారి టేస్ట్ చేశారనుకోండి మీరు కూడా రెగ్యులర్ అయిపోతారనమాట. అది కథ. బ్రదర్ ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
మీ పేరు?
విక్కీ నా పేరు.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
దాదాపు 6 నెలల నుంచి వస్తూనే ఉన్నాను.
నెల్లూరులో చూసినటువంటి షాపులన్నిటి మీద ఇది క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ షాప్ మెయింటెనెన్స్ కానీ చాలా నీట్గా ఉంది. టేస్ట్కి చాలా బాగుంది. తింటుంటే ఇంకో కప్ తినాలనిపిస్తుంది కానీ వద్దని వీటిలో.
వద్దని వీట్లా దయా మందలా చూస్తున్నారా అడుగు పెట్టాం. ఇప్పుడు నా రివ్యూ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఎట్టుందో నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఉంది ఐటము సూపర్ అంటే, ఎందుకంటే మామూలుగా మనకి హెల్త్కి ఏదన్నా మంచిది. ఇప్పుడు వేపాకు మంచిది మనకి, వేపాకు మనం తింటామా? తినలేము. వేపాకు ఎంత మంచిది మనకి, అలోవెరా మంచిది, తినలేము. కానీ హెల్త్కి ఇంత మంచి ఐటమ్ని టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా తయారు చేశారు కాబట్టి మీరు ఖచ్చితంగా రావాల్సిందే, టేస్ట్ చేయాల్సిందే అన్న. సూపర్. అయితే నాకు ఒక చిన్న డౌట్ అన్న, మనం అయితే తాగేస్తాం, చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ముసలోళ్ళు కూడా ఉంటారు. యంగ్స్టర్స్ కాకుండా చిన్నపిల్లలకి, ముసలోళ్ళకి, పెద్దవాళ్ళకి కూడా ఏదైనా సపరేట్ ఐటమ్ ఉందా, లేదా ఇది తీసుకోవచ్చా వాళ్ళు?
ఇదే తీసుకోవచ్చు. అంటే 3 ఏళ్ళ నుంచి, 3 ఏళ్ళు కదా, నిన్న మొన్న వచ్చారు బాబు, ఒక 1 ఇయర్ లోపల ఉంటుంది. అబ్బాయి తాగుతా ఉంటే అబ్బాయి చాలా నవ్వుతా ఉన్నాడు. అంత ఆ విషయం కూడా మన సీసీటీవీలో ఉంది, కానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా ఇవ్వకూడదు.
అబ్బా సూపరు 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 సూపరు.
తర్వాత నెలలు ఉండే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, చాలా మంచిది వాళ్ళకి. 9 మంత్స్ వరకు తీసుకోవచ్చు. ఒక రెగ్యులర్ కస్టమర్ మాకు ఉండేవాళ్ళు.
నన్నారి కూడా యాడ్ చేస్తారు కదా దీంట్లో, కటోరా.
నన్నారి లాగా కటోరా ఇంకొక వేరు ఉంటుంది, అది కూడా యాడ్ చేస్తాం. ఐస్ క్రీమ్ కూడా మనది బయట ఐస్ క్రీము ఒక 2 గంటల సేపు అయినా కరగదు. మనం ఆ యొక్క 5 నిమిషాలు బయట పెట్టేస్తే కరిగిపోతుంది, పూర్తిగా కరిగిపోతుంది, కెమికల్ ఉండదు.
అంటే కెమికల్ ఉండదానా? అబ్బా.
మొత్తం పాలు కాబట్టి ఆ కూలింగ్ పోగానే మనం పాలు బయట ఫ్రిడ్జ్లో పెట్టి అటు తీస్తాము, అట్టు అయిపోతుంది. బయట షాప్స్లో కెమికల్ లెస్ ఐస్ క్రీమ్ అయితే కాల్ కేజీ 650, 700 అట్టు ఉంది. మనకాడ అట్టేం లేదు, 100 రూపాయల లోపల ఉంటుంది.
అబ్బా సూపర్ అంటే సూపర్. ఇంకో చిన్న విషయం చెప్పాలంటే, మీరు చెడ్డ తిండి అంతా తిని తిని మీ ఆరోగ్యాన్ని గబ్బు పట్టించేస్తున్నారు. మీ చర్మాన్ని మెరుగుపరచాలన్నా అండ్ అంతేకాకుండా మీ హెల్త్ బెనిఫిట్స్ కూడా మీకు కావాలన్నా 100% మన jigarthanda అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే అన్నా. మన వాళ్ళ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎక్కడ రావాలో చెప్పండి ఒకసారి అడ్రస్.
మనం వచ్చి కరెక్ట్గా బూలైబొమ్మ back side mini bypass Alekhya Mathura sweets మధ్యలో ఉంటుంది.
మధ్యలో.
మనం స్పెషల్గా ఉంటుంది.
అదే అదే ఏం మ్యాటరా చూస్తున్నారా? ఇక్కడ వీళ్ళంతటా వీళ్ళే తయారు చేస్తున్నారు కాబట్టి ఆ క్వాలిటీ ఆ క్వాంటిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. నెల్లూరులో ఉండే షాపులు వీళ్ళే కాదంట, అన్న షాప్ అయితే పూలేబొమ్మ దగ్గర ఉన్న షాప్ అయితే ఖచ్చితంగా ఇదే నా షాప్ అని చెప్తా ఉన్నారు అనమాట. సో లేట్ చేయకుండా ఎవరైతే ఇంకా టేస్ట్ చేయలేదో వాళ్ళైతే టేస్ట్ చేయడానికి పరిగెత్తుకుంటూ వచ్చేయండి అని అయితే నేను చెప్తా ఉన్నాను. లేట్ చేయబాకండి, వచ్చేసండి ఇక్కడికి ఫస్ట్.